ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల అరవై రెండవ భాగం. మామూలుగానే తెల్లారింది, అందరూ సభాస్థలికి విచ్చేశారు. వశిష్ఠ మహర్షి బోధని కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. ప్రాపంచికమైనటువంటి విషయాల పట్ల ఎలా వ్యవహరించాలో చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి. అంటున్నారు, రామా, రమణీయమైనటువంటి విత్తము, విత్తం అంటే ఏంది? సంపద, భార్య పుత్రులు, ఇవన్నీ కూడాను భౌతికమైనవే, నశించేవే. ఇలా నశించే వాటిని గురించి శోకించాల్సిన అవసరమే లేదు. ఒక ఇంద్రజాలకుడు ఇంద్రజాలాన్ని సృష్టిస్తూ ఉంటే అది వాస్తవం అని అనుకుంటామా ఎవరైనా? అది మాయామయము అని తెలుసుకున్న ఎవరైనా సరే దాన్ని ఇంద్రజాలం లాగానే చూస్తారు. ఇంకా చెప్తున్నాడు రకరకాల ఉపమానాలు. గంధర్వ నగరం ఉందయ్యా, ఆకాశంలో హర్మ్యం ఒకటి, గంధర్వ హర్మ్యము, అందులో ఏదో విచిత్ర విచిత్రమైనటువంటి వస్తువులు ఉన్నాయి. ఆ గంధర్వ నగరంలో ఎంత ఉన్న వస్తువులు ఎంత విలువైనవైతే మాత్రం ఏం ప్రయోజనం, అవి లేనివే. అలాగే అవిద్యారూపమైనటువంటి ఈ భార్యా బిడ్డల పట్ల సుఖదుఖాలు పొంద అవసరం లేదు, పొందడం ఎందుకయ్యా అని ప్రశ్నిస్తున్నాడు. అవిద్యారూపాలు వీళ్ళు, ఈ భార్య పుత్రులు వీళ్ళందరూ కూడా ఉపాధులు, అవిద్యా ఉపాధులు. ఈ అవిద్యా ఉపాధ రూపంలో ఉన్నటువంటి వీరు వీరి పట్ల మక్కువ అవసరం లేదు, సుఖదుఖాలు పొందాల్సిన అవసరం లేదు. అశాశ్వతమైనటువంటి భోగభాగ్యాలు, భార్యా బిడ్డలు వృద్ధి పొందితే మాత్రం సంతోషంతో పొంగిపోవాల్సిన అవసరము లేదు. వాళ్ళు నశిస్తే బాధపడాల్సిన అవసరము లేదు, అవన్నీ పోతే బాధపడాల్సిన అవసరం లేదు, అవి బాగా అభివృద్ధి చెందినప్పుడు పొంగిపోవాల్సిన అవసరం కూడా లేదు అంటున్నారు. ఇక్కడ మళ్ళీ ఒక ఉపమానం చెప్తున్నారు. ఎండమావ ఉందయ్యా, ఎండ మరీ తీక్ష్ణమయ్యే కొద్దీ ఆ ఎండమావ మరీ ఉరకలు వేస్తూ తళ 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 తళమని ప్రవహించినట్టు ఇంకా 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 ఉద్దీపితమై కనిపిస్తుంది. ఆ ఎండమావిలో ఎంత జలం పెరిగినా ఈ దాహం కొన్న వాడికి ఆ అది ఎంత పెరిగినా కూడా ఆ దాహార్తిని కలుగుతుందా, తీరుతుందా వానికి? లేదు కదా.
అలాగే ఈ పెళ్ళాం, బిడ్డలు, ఇళ్ళు, వాకిళ్ళు ఇవన్నీ కూడాను మాయా స్వరూపాలే, మాయా స్వరూపాలు. ఎవరైనా సరే ఈ విషయ భోగాలు అంటే ప్రాపంచిక విషయ భోగాలు, విషయాలంటే ఏంటి? శబ్ద స్పర్శ రూప రస గంధాలతో కూడినటువంటి ఈ విషయ భోగాలు బాగా పెరుగుతూ ఉన్నాయనుకో, వాటి పట్ల అనురక్తిగన పెరుగుతుంది అంటే వాడు అజ్ఞాని అని అర్థం. ప్రాజ్ఞుడు ఎప్పుడూ కూడాను వాటి పట్ల అనురక్తిని కలిగి ఉండడు. ప్రాజ్ఞుడికి ఏం కలుగుతుంది? దాని తద్విరుద్ధంగా విరక్తి కలుగుతుంది. కాబట్టి రాఘవ, నువ్వు తత్వజ్ఞుడవై ప్రాపంచిక విషయాల పట్ల వ్యవహరించు అని చెప్పడమే ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం అనమాట. ఎలా ఉండమన్నాడు? ప్రాపంచిక వ్యవహార వ్యవహారాలన్నీ కూడాను, నశించే వస్తువులన్నీ కూడాను ఉపేక్షాభావంతో చూడవయ్యా అంటున్నారు. ఇక్కడ ఒక సలహా, మంచి సలహా ఇస్తున్నారు రాముల వారికి కాదు మనకి. ఆడేమంటున్నాడు? తత్వజ్ఞుడైన రా తత్వజ్ఞుడవై ప్రాపంచిక వ్యవహారాలను నశించే వస్తువుల పట్ల ఉపేక్షాభావాన్ని చూపు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎవరికి చెప్తున్నారు? మనకి చెప్తున్నారు. ఉపేక్షగా చూడు, నశించేటువంటి ఈ వ్యవహారాలన్నిటి పట్ల ఉపేక్షాభావంతో చూడు. అర్థమైందా? నీకు ప్రాప్తమైన ప్రాప్తమైన వాటిని నువ్వు సేవించు, ప్రాప్తం కాని భోగాల పట్లను కోరకుండా ఉండు. ప్రాప్తించిన వాటిని అనుభవించడం, ప్రాప్తించని వాటిని కోరకుండా ఉండడం పండితుల లక్షణం అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మనమైనా చేయాల్సిందేది? భగవంతుడు మనకు అయాచితంగా ఏమిస్తాడో దాన్ని శుభ్రంగా అనుభవించు అంటున్నాడు ఇక్కడ. అంతేగాని నీకు లభించని దాని పట్ల నువ్వు గంగవెర్రులెత్తకు, ఆతృత పడకు, ఆశించకు. కాబట్టి రామా, తత్వాచారివై ఉండు. తత్వాచారివై అసలు విషయాన్ని గుర్తించి లోక వ్యవహారంలో నువ్వు వ్యవహరించయ్యా. నేను నిన్ను సన్యాసం తీసుకుని పారిపోమంటలేదు రామయ్య. ఇక్కడ రామయ్య మనకి చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, రాముని నిమిత్తం మనకి చెప్తున్నాడు. ఎవ్వరు కూడాను ఈ యొక్క సంసారాన్ని వదిలి ఈ పరి పారిపోమ్మని ఏ శాస్త్రము చెప్పదు. మన ధార్మిక శాస్త్రాలు ఏవీ చెప్పవు అనమాట. నిన్ను నిన్ను ఈ సంసారాన్ని వదిలేసి సన్యాసం తీసుకుని అరణ్యాలు పొమ్మని నేనేం చెప్పట్లా నిన్ను. అనాత్మైనటువంటి సంసారం పట్ల బుద్ధిమంతుడై మూఢత్వానికి అవకాశం లేకుండా జాగ్రత్తగా ఉండు, జాగరూకుడువై ఉండు అని మాత్రమే నేను సూచన చేస్తున్నాను.
పూర్తి జ్ఞానం కలిగి ఉండు. పరమాత్మ విషయంలో పూర్తి జ్ఞానాన్ని కలిగి ఉండు. ఈ సంసారం చూపేటువంటి తళుకు బెళుకులకు ఆకర్షితుడవైపోకు. ఎవరైతే ఈ సంసారం తళుకు బెళుకులకు మో మోహితుడైపోతుంటాడో వాడు వాళ్ళంతా దుర్బుద్ధులు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అటువంటి వారికి ఎప్పటికీ సద్గతి ఉండదయ్యా, వాళ్ళు నశించిపోతారు. కాబట్టి రామా, నేను చెప్పేది బాగా విను. లోక విషయాలు ఏవీ కూడా నిన్ను ప్రభావితం కాకుండా ఉండేటట్లు చూడు. ఏ ప్రాపంచికమైన విషయాలు ఏవి కూడా నిన్ను ఎఫెక్ట్ చేసేటువంటి ఎఫెక్ట్ చేసే ఎఫెక్ట్ అది ఎఫెక్ట్ చేసేటువంటి చేయకుండా ఉండేటట్లు చూడు. ఇంకా నేను చెప్తున్నాను, ఈ ప్రపంచాన్ని నువ్వు ఏ విధంగా నువ్వు దాన్ని చూడాలి అన్న విషయాన్ని గురించి నేను చెప్తాను వినవయ్యా అంటూ కొనసాగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం చెప్పబోతున్నారు మహర్షి. అక్కడ చెప్పేటువంటి ప్రతి అంశము కూడా మనకు అన్వయాన్ని మనం మనం అన్వయం చేసుకోవాలి. అర్థమైందా? మనకు చెప్తున్నట్టుగా భావన చేసి మనం తీసుకోవాలి దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని. నీకు దక్కని దాని గురించి ఎప్పుడూ తాపత్రయపడకు అంటాడు. సింపులే చెప్పడం ఇవి స్వామి మహర్షులు, గొప్ప సత్యాలు. నీకు ఏదైతే దక్కదో దాని గురించి ఎప్పుడు తాపత్రయ, ఎప్పుడైతే దక్కని దాని గురించి తాపత్రయపడతావో నీలో అశాంతి రేగుతుంది. అది నేను ఊరుకుండనీయనీదు. మనకు దక్కని దాన్ని మన సొమ్ము కాదు అని అనుకో, తోసిపారేయ్, అప్పుడే నువ్వు స్థిమితంగా ఉంటావు. ఇది చాలా మంచి సూచన అన్నమాట. మనకు దక్కని దాని గురించి దేని పట్ల కూడా తాపత్రయం అనేది ఉండకూడదు. ఒకవేళ అలా తాపత్రయపడ్డామంటే మనకు లభించే మూల్యం ఏంటంటే విచారమే, దుఃఖమే. ఏది నీకు ప్రాప్తం అవుతుందో దాన్ని హాయిగా అనుభవించు. జీవిత సూత్రం ఇదయ్యా అంటున్నారు రామయ్య. నీకు ప్రాప్తించిన దాన్ని నువ్వు అనుభవించు, ప్రాప్తించని దాని కొరకు అరులు చాచకు. ఇది జీవన సూత్రం అంటున్నాడు, గట్టిగా చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇంకా మరొక విషయం ఏంటో తెలుసా? లోక వ్యవహారంలో ఎలా ఉండాలో, నీకు ఒక ఆలంబన ఉండాలయ్యా, సపోర్ట్ ఉండాలి ఎప్పుడు. ఆ ఆలంబన లేకపోతే నీకు ధైర్యం చాలదు. కాబట్టి ఎప్పుడు నువ్వు ఒక ఆలంబాన్ని పట్టుకునుండు. ఎవరా ఆలంబం? పరమాత్మని పట్టుకుని నీ యొక్క ఒక చేత్తో పరమాత్మని పట్టుకో, మరో చేత్తో నీ యుద్ధాన్ని నువ్వు చేయి. నువ్వు చేసేటువంటి కర్తవ్యాలన్నీ సక్సెస్ ఖచ్చితంగా నీ వంతే అవుతుంది అంటూ ఇంకా చెప్తున్నాడు. అయ్యా రామా, సత్కు అసత్కు, అవును కాదుకు, అనుకూలానికి ప్రతికూలానికి రెండిటికి మధ్యస్థంగా ఉండవయ్యా, నువ్వు బ్యాలెన్స్డ్గా ఉండు అంటాడు.
ఉన్నది లేనిది, అవును కాదు, అనుకూలం ప్రతికూలం, ఇలా ఈ ద్వంద్వ వీటన్ని ఇటువంటి ద్వంద్వాలకు మధ్యలో మధ్యస్థంగా ఉండడు, బ్యాలెన్స్డ్గా ఉండడు. ఇటు మొగ్గు చూపకు, అటు మొగ్గు చూపకు. నీ మనసు ఒకవైపుగానే మొగ్గు చూపిందంటే బరువెక్కిపోతావయ్యా. కాబట్టి అటు ఇటు మొగ్గు చూపకుండా మధ్యస్థంగా ఉండేటువంటి పొజిషన్లో నువ్వు ఉండు. అలాంటి మనస్తత్వంలో నువ్వు వ్యవహరించు. వెలుపల కనిపించేటువంటి దృశ్య పదార్థ దృశ్య వ్యవహారాలన్నీ కానీ, లోపల కనిపించేటువంటి దృశ్యం కానీ, వేటిని నువ్వు గట్టిగా పట్టుకోవద్దు, అలాగ వదిలిపెట్టవద్దు. ఇందా చెప్పాడు బ్యాలెన్స్డ్గా ఉండమన్నాడు కదా, పట్ వదలవద్దు, పట్టుకోవద్దు. అవి నీ చేతికి వచ్చినాయా, నీ దగ్గరికి వచ్చిందా దేన్నైనా తీసుకో, లేకపోతే వదిలే. అంతగా గట్టిగా ఏది పట్టుకోకు, అంతగా వదిలిపెట్టాకు. అర్థమైందా? గట్టిగా తా లాగే వరకు తెగే వరకు తాడు లాగడం కరెక్ట్ కాదు. గట్టిగా పట్టుకోవడము ప్రమాదమే, పూర్తిగా వదిలేయడము ప్రమాదమే. కాబట్టి రెండింటికి మధ్య మార్గంగా ఉండు. పట్టి పడినట్లు, చూసి చూడనట్లు నువ్వు లోక వ్యవహారంలో వ్యవహరించు అంటూ లోక వ్యవహారంలో ఎలా ఉండాలో రాముల వారు రాముల వారికి వశిష్ఠ మహర్షి ఎపిసోడ్లో చెప్పారు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి.